AM news కి స్వాగతం. Breaking news చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డి సమక్షంలో పడకండ్ల గ్రామానికి చెందిన సుమారు 200 కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీ పార్టీలోకి చేరారు. వైసీపీ నాయకులు కొంకాల కృష్ణారెడ్డి అలియాస్ కేకే మరియు బద్రి భాస్కర్ రెడ్డిల ఆధ్వర్యంలో పడకండ్ల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బత్తుల సుబ్బారాయుడు, మాజీ sarpanch Mysuru Obulesu, Eswaraiah, Y Sambasivudu, Ramakrishna, Lakshmi Narasaiah, Narasimha brothers, Kasim Vali, Madduru Srinu, C Venkataramana, S Karimulla, Chandra, Obulesu, Hemanth, Dharma, Anil, Vamsi, Sanjeeva brothers మరియు వారి అనుచర వర్గం సుమారు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలోకి చేరారు. టీడీపీని వీడి వైసీపీలోకి చేరిన వారందరికీ ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డి పార్టీ కండువాలు కప్పి వైసీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీలో చేరిన వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానించడం జరిగిందని అన్నారు. తమ మీద నమ్మకంతో పార్టీలో చేరిన వారందరికీ 24 గంటలు అండగా తాము అందుబాటులో ఉంటామని, వారికి ఏ చిన్న సమస్య వచ్చినా నేరుగా ఏ సమయంలో అయినా తమని సంప్రదించవచ్చని gangula బ్రిజేంద్రారెడ్డి భరోసా ఇచ్చారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోరేది కేవలం వైకాపా ప్రభుత్వమేనని, ఈ రోజు రాష్ట్ర ప్రజలు కానీ ఆళ్లగడ్డ తాలూకా ప్రజలు కానీ అందరూ ఆలోచించి రేపటి ఎన్నికల్లో భారీ మెజార్టీతో తమను గెలిపించాలని బ్రిజేంద్రారెడ్డి కోరారు. ఎవరినీ అడగాల్సిన అవసరం లేకుండానే అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి సంక్షేమ పథకాలను నేరుగా మీ ఇంటి వద్దకే అందిస్తున్న వైసీపీ ప్రభుత్వం కావాలంటే సీఎంగా జగన్మోహన్ రెడ్డిని మళ్లీ మనం తప్పకుండా గెలిపించుకోవాలని gangula బ్రిజేంద్రారెడ్డి అన్నారు. ఈ రోజు వైకాపాలో ఇంత పెద్ద ఎత్తున పార్టీలో చేరడం మంచి పరిణామమని, వారందరికీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారందరికీ అండగా ఉంటానని, రాబోయే రోజుల్లో వైకాపాలో చేరికలు మరింత పెరుగుతాయని, వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో విడుదలైతే ఇంకా ఆకర్షితులై పెద్ద సంఖ్యలో కార్యకర్తలు గాని ప్రజలు గాని పార్టీ వైపు నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డి తెలిపారు. అనంతరం వైసీపీ నాయకులు బద్రి భాస్కర్ రెడ్డి మరియు కొంకల కృష్ణారెడ్డి అలియాస్ కేకేలు మాట్లాడుతూ తమ నాయకుడైన ఎమ్మెల్యే gangula బ్రిజేంద్రారెడ్డిని మళ్లీ రేపటి ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, ఇంకా చేరికలు మరింత పెరుగుతాయని స్పష్టం చేశారు. వైసీపీలోకి చేరిన వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై టీడీపీ నుండి వైసీపీలోకి చేరామని, కలిసికట్టుగా తామంతా ఏకమై ఎమ్మెల్యే అభ్యర్థి gangula బ్రిజేంద్రారెడ్డిని ఎవరూ ఊహించనంత అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Vijaya milk dairy director Gangula Vijayasimhareddy, Petla Gopal, Petla Raja, Petla Chinnagopal, Sulam Subbaiah, BV Krishna, YCP నాయకులు, కార్యకర్తలు, gangula అభిమానులు పాల్గొన్నారు.
ఒక్కరు నిలవ నేను ఫోటో తీయని. ఇటు నిలబడు, ఇటు నిలబడు.
ఆట నిలవడం. ఒక్క నిమిషం, ఒక్కొక్క నిమిషం. నిలబడు, నిలబడు. నేను కాదు, నిలవడమ్మా. తిరుగు, తిరుగు. నిలబడు, నిలబడు. అక్కడ చూడు గోపాల్, నిలబడు, నిలబడు. ఇక్కడ అక్కడ చూడు, అక్కడ చూడు. అప్పుడు 14లో ఇక్కడ చందు. ఇక్కడ అక్కడ సుబ్రాయన్ వచ్చాను. చూస్తాను ఇక్కడ చూడు. నీకు బాగా
వద్దులే, నువ్వు టైం చూసి పంపి. అది ప్లానింగ్. వద్దులే వద్దులే, పక్కకు పోమ్మా.
వేసుకోవచ్చు, నువ్వు వేసుకోవచ్చు, నువ్వు వాలంటీర్ కాదు.
అట సర్దుకో.
చంద్ర, ఇక్కడ ఇక్కడ
బాగా తీయనాయన.
ఇద్దరు మాజీ సర్పంచ్.
ఏం లేదు సార్, మనం కొత్త
నిలబడు, నిలబడు.
అవతల కూడా ఏళ్ళు పెట్టుకున్నారు.
ఇక్కడ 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 చూడు.
కానీ మనం పోయినావా?
బా నిలబడు,
లేలే పోలే.
నిలబడు, అని నిలబడు, దగ్గర నిలబడు. అయిపోయినారా? రా రా, చిన్న ఊడే ఏం దాసు ఖర్చు ఉన్నాయి అక్కడ.
ఇటు చూడు పెద్ద ఆయన.
ఈరోజు ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని మన పడకండ్ల గ్రామం, పడకండ్ల నుంచి దాదాపు 100 నుంచి 150 కుటుంబాల వరకు మన పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. వాళ్ళనందరినీ కూడా మంచి మనసుతో మనస్ఫూర్తిగా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎల్లప్పుడూ 24 గంటలు అండగా ఉంటాం. ఏ చిన్న సమస్య వచ్చినప్పటికి కూడా వాళ్ళు నేరుగా మా దగ్గరికి వచ్చి చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రజలు కానీ ఆళ్లగడ్డ తాలూకా ప్రజలు కానీ అందరూ కూడా ఒకటే ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గతంలో ఉన్న విధంగా ఏ సంక్షేమ పథకం కావాలన్నా ఏ రాష్ట్రం ప్రశాంతంగా ఉండకుండా ఫ్రాక్షన్తో కానీ ఇంకొక గలాటాలతో కానీ అట్టుడికే రాష్ట్రం కావాలన్నా, లేకపోతే ఈరోజు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతి కాముకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ ఈ ఆళ్లగడ్డ కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటూ ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సంక్షేమ పథకాలు మీరు అర్హులైతే చాలు, నేరుగా మీ ఇంటికి అందించే పరిస్థితి కావాలన్నా ప్రజలే నిర్ణయించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున చేరడం కూడా మంచి పరిణామము. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళకి ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ రేపు రానున్న రోజుల్లో ఈ చేరికలు మరింత పెరుగుతాయి. ఇంకా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా ఆకర్షితులై పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కానీ ప్రజలు కానీ పార్టీ వైపు నడుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేనేత కార్మికులు, వాల్మీకులు 200 కుటుంబాలు ఈరోజు మా పార్టీలో మా విజేందర్ రెడ్డి నాయకత్వంలో ఆయన మీద అభిమానంతో ఇంకా పనులు చేసుకోవాలి కాబట్టి మా గ్రామం ఇంకా డెవలప్మెంట్ కావాలని ఈరోజు 200 కుటుంబాలు చేరినారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా చేరుతారు ఎలక్షన్ల కల్లా. పోయిన మెజార్టీకి తగ్గకుండా మళ్ళీ తీసుకొస్తామని మా విజేందర్ రెడ్డికి హామీ ఇస్తున్నాం.
మా సర్పంచ్ పడకంలా ఏంటంటే కనుక మా గ్రామం అభివృద్ధి గడప గడపకు వచ్చి ఒకసారి రోడ్డు ఏమంటే ఎంతమంది రోడ్డు శాంక్షన్ చేయించినాడు. ఈ పొద్దు ఆయన ఏం చేయాలంటే మాకు ఇళ్ళలో అన్నీ చేస్తున్నాడు. అందుకు మేము ఐకమత్యంగా ఉండాలి. మా కాలనీ ఐకమత్యం కోరుకుంటూ అందరం కలిసి వచ్చినాం సార్.
అంటే మీరు ఇప్పుడు పార్టీలో ఎందుకు చేరుతున్నారు?
మేము ఐకమత్యం ఉండాలి సార్. ఆయన మాకు చేసిన పనులు మాకు మా దృష్టిలో ఉన్నాయి. అభివృద్ధి పనులు చేసినాడు. గడప గడప వచ్చే సార్ రోడ్డు కావాలంటే రోడ్డు ఎంతమంది వేసినాడు. మేము కూడా అభివృద్ధి కొట్టాడకుండా అందరం మాధ్యమంలో కలిసి ఐకమత్యంగా ఉండాలని ఉద్దేశంతో.
అంటే పథకాలు అట్లాంటివి ఏమన్నా వచ్చినాయా?
పథకాలు మచ్చలు ఇచ్చారు సార్. మళ్ళా ఈ పొద్దు మళ్ళీ ఫిల్టర్ నీళ్ళు కావాలంటే ఆడ కూడా ఆయన చేర్చా అన్నాడు. కొన్ని రోడ్లు ఉన్నాయి డెవలప్మెంట్ అవి కూడా చేస్తాడు. అది పట్టాలు కూడా ఉన్నాయి సార్. అవి 2-3 పనులు మాకు చేయాలని చేస్తాడు కూడా, ధైర్యం ఉంది చేస్తాడని. అందుకోసం మేము.